Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా గులాబీలు పూయాలంటే, ఒకసారి పువ్వులు పూసి క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ పువ్వులు పూయాలంటే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఏ పూల మొక్క అయినా సరే, ఏ వెజిటేబుల్ మొక్క అయినా సరే గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పూస్తుంది, కూరగాయలు అనేది కాస్తుంది. ఏం ఫర్టిలైజర్ అనేది ఇప్పుడు తెలియజేస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. తులసితో అంటే తులసి ఆకులతో చేసిన టీ పౌడర్ అయితే తీసుకున్నాను నేను. ఒక 4 టేబుల్ స్పూన్ టీ పౌడర్ తీసుకున్నాను. ఆయిల్లో మిక్స్ చేసుకుంటున్నాను. ఇది బాగా వాటర్లో మిక్స్ అవ్వాలి. ఇది నార్మల్గా ఇట్లా కలిపితే మిక్స్ అవ్వదు కాబట్టి మిక్సీ గ్రైండ్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఎప్పుడు అలవాటే కాబట్టి నేను ఇట్లనే చేస్తాను. ఇది పూజకు వాడిన ఆయిల్ కాబట్టి ఇంకా నేను మిక్సీలో వేయలేకపోయాను. మీరు మామూలు ఆయిల్ అయితే రెండు కలిపి మిక్సీ చేసుకొని వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వండి. నేను ఇలా మొత్తం ఇందులో వేసిన తర్వాత పెద్ద బకెట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా ఇట్లా ఫోర్స్గా చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా వాటర్లో మిక్స్ అవుతుంది. లేదంటే ఎక్కడికక్కడ ఆయిల్ తేలిపోతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా మొత్తం వాటరు బకెట్ నిండా తిప్పేశాను. ఇలా తిప్పేసిన వాటర్ని, ఈ వాటర్ని పువ్వులు పూసి క్రాప్ అంతా అంటే పువ్వులు కోసేసానికి ఎంటీగా ఉంది మొక్క, మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి పువ్వులు రావడానికి. మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలో నేను చాలా చూపించాను గుత్తులు గుత్తులు గులాబీలు ఎలా వచ్చాయో. ప్రజెంట్ ఒక్క గులాబీ కూడా లేదు. ఇప్పుడు మొత్తం కూడా మళ్ళీ ఈ పోషకాలు ఇస్తున్నాను. నెక్స్ట్ పువ్వులు ఎలా పూస్తాయి అనేది కూడా మీకు ప్రతి వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు మన గార్డెన్లో గులాబీలకైతే కొదవలేదు. గులాబీలే కాదు, మందారాలు కానీ, చామంతులు కానీ, మల్లె పువ్వులు కానీ మన గార్డెన్లో విరిగా పూస్తాయి. బంతి పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చూపించాను. బంతి పూలు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మ్యారీగోల్డ్ కూడా ఉంది, అవి కూడా మొగ్గ దశలో ఉన్నాయి. అలాగే గులాబీలతో పాటు అన్ని <clears throat> కూరగాయ మొక్కలు కూడా ఇచ్చుకుంటున్నాను. పూల మొక్కలు నేనే ఫర్టిలైజర్ చేసినా కూడా నేను గులాబీ కోసం అని చేస్తాను, కానీ ఒక గులాబీకి మాత్రమే ఇవ్వను, అన్ని మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు అన్ని మొక్కలు ఇంపార్టెంట్. అన్నీ కూడా ఇటు కూరగాయలు రావాలి, ఇటు పువ్వులు బాగా పూయాలి. నేను చేసుకున్న ఫర్టిలైజర్ ఏంటంటే ప్రతి ఒక్క మొక్కలకు యూస్ అయ్యే విధంగానే చేస్తాను. ఇక్కడ చిక్కుడు కూడా పూత దశలో ఉంది, అలాగే సొరకాయలు కూడా కాస్తున్నాయి. ఇంకా వాటికి ఇచ్చిన, ఇటు పువ్వుల మొక్కలకు కూడా ఇచ్చిన. నేను ఎక్స్పెషల్ ఏంటంటే గులాబీలు పూయటానికి అని చేశాను, కానీ అన్ని మొక్కలకు అంటే అన్ని మొక్కలకు వచ్చే విధంగా చేసుకుంటాను ఎక్కువ క్వాంటిటీలోనే. ఇలా చేసేసి అన్ని మొక్కలకైతే ఇస్తున్నాను ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నాకు చెప్పాలంటే ఇప్పుడు అవి కూడా క్రాప్ దశలో ఉన్నాయి మొత్తం. చిక్కుడు, టమాటోస్, అలాగే సొరకాయలు ఇవన్నీ కూడా క్రాప్ దశలో ఉన్నాయి. అలాగే బంతి పూలు కూడా పూల దశలో ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అన్ని మొక్కలకు సరిపోయే విధంగా అయితే ఈ ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. చూసారు కదా ఇక్కడ బంతి పూలు ఎంత బాగున్నాయో. తప్పకుండా మన ఇంట్లో ఉండే టీ పౌడరు, ఆయిల్, ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను. అయితే మళ్ళీ అడిగారు కొంతమంది కామెంట్లు, ఏంటంటే వాళ్ళు ఇంకా పాత వీడియోలు చూడరు కదా, కామెంట్లు పెడుతూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ చేశాను. ప్రతిదీ కూడా రిపీటెడ్గా ఎందుకు చేస్తానంటే అవి కూడా మొక్కలకు చాలా అవసరం కాబట్టి చేస్తూ ఉంటాను. తప్పకుండా ఇవ్వండి. ఇంకా మన గార్డెన్లో మ్యారీగోల్డ్ కూడా త్వరలోనే పూయబోతుంది. ఇంకా అది పూసినప్పుడు అయితే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా క్యాలీఫ్లవరు, అలాగే అసలు తమలపాకులు ఇవన్నీ కూడా, టమాటోలు కూడా ఎట్లా చూడండి చాలా బాగా వస్తున్నాయి టమాటాలు కూడా. అలాగే దొండ మొక్క కూడా, దొండకాయలు కూడా బాగా వస్తున్నాయి. ఆల్రెడీ మొన్న చూపించాను కదా హార్వెస్ట్ కూడా మీకు. ఇంత చక్కగా ఉండడానికి మనం ఇస్తున్న పోషకాలు కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒక్కసారి ఎలా వచ్చింది అనేది కూడా మీరు వాడిన తర్వాత కామెంట్లో కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా ఇంకా మంచి మంచి పోషకాలు చేసి మీకు చూపించాలని అనిపిస్తూ ఉంటుంది. చాలామంది వీడియోని అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు అదే డౌట్ని మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఇక్కడ చూడండి దొండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వస్తున్నాయి. దొండకాయ మొక్క అయితే దాదాపు నేను పెట్టి 5 years అవుతుందని కూడా మీకు చెప్పాను. ఇంకా ఈసారి అక్కడ నుంచి తీసి వేరే దగ్గర పెట్టుకోవాలి. అంటే ఇంకొక చోట పెట్టినాం అనుకో, 2 మొక్కలు ఉంటే ఇంకా మనకు కేజీలు కేజీలు వస్తూ ఉంటాయి. ఇప్పటికీ బాగానే వస్తాయి. ఇంకా నేనే పక్షులకు అనేది వదిలేస్తూ ఉంటాను. తప్పకుండా ఈ పోషకాలు అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇదే విధంగా మళ్ళీ పువ్వులు వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు నేను జస్ట్ ఇప్పుడు పువ్వులు లేని మొక్కకి నేను పోషకాలు ఇచ్చిన, ఇవి లాస్ట్ పూసిన పువ్వులు. ఈ మొక్కలకి నేను పోషకాలు ఇచ్చిన ఎంటీగా ఉన్నప్పుడు మళ్ళీ మొగ్గలు ఏ విధంగా వస్తాయని కూడా మీకు ముందు ముందు వీడియోలలో చూపిస్తాను. ఇదే విధంగా మళ్ళీ బ్లూమ్ అవుతాయి. నేను ఒక్కసారి హార్వెస్ట్ చేసిన తర్వాత పోషకాలు అయితే తప్పనిసరిగా
నేను ఆ టీ పౌడర్ ఆయిల్ కలిపాను కదా, తర్వాత
చూసారా, ముందు వాటర్ మొత్తం మిక్స్ అయిపోయింది.
ఇలా ఇస్తూ ఉంటాను.
ప్రెషర్తోనే నల్లా
ఇప్పుడు
చూసారు కదా ఫ్రెండ్స్,
తిప్పేసాను బాగా. తిప్పినప్పుడు ఏమవుతుందంటే మొత్తం కిందికి పైకి మొత్తం కలిసిపోయింది వాటర్లో.
మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. గులాబీలు చూడండి,
తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ మొక్కకు మళ్ళీ తర్వాత మొగ్గలు ఎలా వచ్చినాయి అనేది కూడా చూపిస్తాను.
గులాబీలు ఎక్కువగా పూయాలంటే.